రాయలసీమ రంగస్థలి కళాకారుల ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతి స్విమ్స్ కూడలిలోని వాల్మీకి మహర్షి విగ్రహానికి పుష్పమాలలు అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహర్షి వాల్మీకి జీవితం, రామాయణ రచనలో ఆయన మహత్తు, సమాజానికి ఇచ్చిన విలువలపై గుండాల గోపీనాథరెడ్డి, చిత్రపు హనుమంతరావు ప్రసంగించారు. వాల్మీకి మహర్షి చూపించిన సనాతన ధర్మ మార్గం, నైతికత, ధైర్యం, ధర్మబద్ధత నేటి తరానికి ఆదర్శంగా నిలుస్తాయని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, కళాకారులు చంద్రబాబు నాయుడు, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ శాంబోలు హరినాథ్, పురోహితుడు సురేష్ స్వామి, నాగరాజు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మహర్షి వాల్మీకి గారి జయంతి సందర్భంగా స్థానిక సిమ్స్ హాస్పిటల్ కూడల్లోని వాల్మీకి మహర్షి గారి విగ్రహానికి పుష్పాలంకరణ చేశాము. ఆయనకు వందనాలు సమర్పించాము. ఈరోజు మన రామాయణ గ్రంథాన్ని మనం చదివి మన సనాతన ధర్మాన్ని మనం అందరూ పాటిస్తున్నామంటే దానికి మహాపురుషుడు మన వాల్మీకి మహర్షి గారు. ఈ ప్రతి ఒక్కరూ రామాయణాన్ని గ్రంథాన్ని చదవండి. వాల్మీకి మహర్షి గారి అడుగుజాడల్లో మనం అందరూ పయనించి మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి, సాంప్రదాయాలను పాటించాలని కోరుకుంటూ వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా ఆయనకి వందనాలు.